అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, ఈరోజు కూడా ఒక మూవీ గురించి మనం మాట్లాడుకుందాము. ఇది ammoru అనే మూవీ. ఇందులో సౌందర్య గారు, సురేష్ గారు నటించారు. ఇది నైంటీస్లో వచ్చింది. పూర్తిగా గ్రామీణ నేపథ్యంలో సాగినటువంటి కథ. gramadevatha ఎలా ఆ ఊరిని కాపాడుతుంది ఈ అనేది దీని యొక్క కథ ఉద్దేశము. దీనితో పాటుగా ఒక యువతి యువకుల జీవితాలు ఎలా మారుతాయి ఆ కుటుంబ నేపథ్యాల వలన అనేది చాలా చక్కగా దీన్ని చిత్రీకరించారు దర్శకులు గారు. సో ఫస్ట్ దీన్ని తీశారంట. అది వాళ్ళు అనుకున్నట్టుగా రాకపోతే ఆ రీలును మొత్తం తగలబెట్టేసి మళ్ళీ స్టార్టింగ్ నుండి రీషూట్ చేశారంట. ఇదంతా కూడా ఆ అమ్మవారి అనుగ్రహం వల్లనే జరిగిందని చెప్పారు ఒక సందర్భంలో ప్రొడ్యూసర్ గారు. సో ఈ మూవీ లోపల సౌందర్య ఆవిడ ఆవిడను ఆ ఊరి పూజారి పెంచుతూ ఉంటాడు. ఆవిడకు తల్లిదండ్రులు ఎవరూ లేరు. ఆ గ్రామ పెద్దలు వాళ్ళందరూ కూడా ఈవిడను జాగ్రత్తగా చూసుకునే బాధ్యతను పూజారికి అప్పచెప్పారు. సో అదే ఊరిలో ఒక జమీందారి కొడుకు ఈ సురేష్ గారు. తనకి తల్లిదండ్రులు లేరు. వాళ్ళ దూరపు బంధువులు, అక్క వరుస ఆవిడ, వాళ్ళ పిల్లలు, భర్త వీళ్ళే కూడా మా ఆస్తిని చూసుకుంటూ ఉంటారు. అతను అమెరికా సమ్ వేరే దేశంలో చదువుకోవడము, డాక్టర్ చదువుకోవడం కోసం వెళ్తాడు. సో ఈమె సౌందర్యకు తల్లిదండ్రులు ఎవరూ లేరు కాబట్టి పూజారే బాధ్యతగా పెంచడము, గుడి మెట్లు శుభ్రపరచడం, అమ్మవారిని జాగ్రత్తగా ప్రతిరోజు నైవేద్యం వండడం ఇదంతా చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఈవిడకు ఎప్పుడు కూడా అమ్మవారికి గుడిని కొత్తది కావాలని, ఆభరణాలు కావాలని ఇవే కోరుకుంటుంది తప్పితే తన గురించి ఏనాడు ఏమీ కోరుకోదు. సో మా ప్రజలు కూడా, మా గ్రామ ప్రజలు కూడా ఈవిడను కూడా అలాగా స్వార్థంగా నిస్వార్థంగా ఉంది కాబట్టి ఆవిడను అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అనుకోకుండా ఒకసారి ఈ జమీందారు అబ్బాయి ఇదే సురేష్ గారు రావడము, వీళ్ళు చూసుకోవడము, డాక్టర్ అనేసరికి ఈ అమ్మాయి అతని పైన జాగ్రత్తగా చూసుకోవడము, మన ఊరును కాపాడతాడు ఇతడు అనేసి అందరికీ చెప్పడము జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఊ ఆ రోజుల్లో అమ్మవారు పూసేది అది. డాక్టర్లు పల్లెటూర్లలో ఇప్పటికీ కూడా కొన్ని పల్లెటూర్లలో వైద్య సౌకర్యాలు లేవు. వైద్యుడంటే ఇప్పటికీ భగవంతుడితో సమానము. సో అతని పైన గౌరవ భావంగా అందరూ ఊరు ప్రజలందరూ కూడా చూస్తూ ఉంటారు.
ఇవి ఇది ఒక సైడు జరుగుతూ ఉంటుంది. అయితే ఈవిడ అతనికి దిష్టి తీయడము అలా కాదు అనేసి వచ్చినప్పుడు ఈమె తీస్తే వాళ్ళ హీరో వాళ్ళ అక్క నువ్వేంటి మా ఇంట్లో పెత్తనము, నీ ఇంటికెళ్ళి చేసుకోపో అని అది మొదలు ఈవిడ పైన కోపంగా ఉంటుంది అన్నట్టు. ఈ ఈవిడ వాళ్ళ తమ్ముడు క్షుద్ర పూజలు చేస్తూ ఒక అమ్మాయిని బలి ఇవ్వడానికి అమావాస్య రోజు చేస్తూ ఉంటాడు. దీన్ని కనిపెట్టిన సౌందర్య గారు పోలీసులకు పట్టిస్తుంది. ఆ రోజు అది చేస్తే నేను నాకు శక్తులన్నీ వచ్చేవి అని ఆవిడ మీద అతను పగ పెంచుకుంటాడు. నా తమ్ముడు జైలుకి వెళ్ళడానికి కారణం తినే అని పగ పెంచుకుంటుంది. ఆవిడను నాశనం చేయడం కోసము ammoru వచ్చినట్టుగా ఒక ఆవిడకు నటన చెప్పించి అబద్ధం చెప్పవాలి అని చె అంటుంది. ఈవిడను ఎవరైతే కన్యపిల్లను గ్రామదేవతకు అమ్మోరుకు ఇస్తారో అప్పుడు ఊరు బాగుంటుంది, ఈ వైద్యం ఏం లేకున్నా కూడా ammoru రాదు అనేసి చెప్పిస్తుంది. సో వీళ్ళు వెనకాల ప్లాన్ చేసుకుని సౌందర్య గారి కొంగుకు నిప్పంటిస్తారు, అది కాలుతూ ఉంటుంది. అది మొదలు ఈవిడనే అమ్మ అమ్మవారు ఎంచుకున్నది అనేసి చెప్తుంది. చెప్పేసి ఆవిడకు పసుపు నీళ్ళతో స్నానం చేపించి బట్టలు లేకుండా తిప్పాలి అనేసి ఇలా కండిషన్లు పెడుతుంది. ఇది విని suresh గారు అప్పుడే వచ్చేసి ఆవిడ మెడలో తాళి కడుతుంది. ఇప్పుడు కడతాడు. ఈవిడ ఇప్పుడు కన్య పిల్ల కాదు, ఈవిడ నా భార్య, సో మీరు ఎవరైనా చేసుకోండి అని అలా చెప్తు చెప్తాడు. ఇక్కడ కూడా మా ఆవిడ ఫెయిల్ అయిపోయింది కదా. ఇది మొదలు వాళ్ళ జీవితాన్ని ఎలా నాశనం చేయాలి అనేసి ప్లాన్ ప్రకారం వీళ్ళు ఇంకా మ్యారేజ్ అయిపోయింది, అమెరికాకి వెళ్ళాలని అనుకుంటారు. ఇద్దరికి చెరో పాస్పోర్ట్ ఉంటుంది కదా. ఈ సౌందర్య పాస్పోర్ట్ను ఆవిడ అక్క వాళ్ళ దూరపు చుట్టం దూర suresh వాళ్ళ అక్క కొట్టేస్తుంది. ఒక suresh వాళ్ళ పా పాస్పోర్ట్ మాత్రమే ఉంటుంది. సో తను ఒక్కడే వెళ్ళాలి కాబట్టి తను వెళ్ళిపోతాడు. ఇక్కడ ఈమె ఒక్కదాన్నే ఉండిపోతుంది. ఇంకా చూడండి ఆమె చుట్టూ ఆమె వెనకాల ఎలాంటి పరిస్థితులను క్రియేట్ చేస్తారంటే పిచ్చి పట్టిన దాని లెక్క చేస్తారు. ఆవిడను పిచ్చి దాని లెక్క క్రియేట్ చేస్తారు. చెట్లకు నీళ్లు పోసే కాడ ఆ పాలు పోస్తున్నదనేసి వెనకాల ఆమె తీసుకొచ్చిన దాన్ని పడేసి అందులో పాలు పోయడము, దేవుడికి ప్రసాదం పెట్టే దాంట్లో ఆ బండ తీసుకొచ్చి పెట్టడము, ఇలా ఇవి మనకు కొన్ని కొన్ని విషయాలే చూపెట్టారు. కానీ చాలా ఘోరంగా జరుగుతుంది. ఆడపిల్ల భర్త లే లేడు, ఆవిడ అంటే ఇష్టం లేదు, ఆ ఆస్తి ఇదివరకు నుండి ఆ పెత్తనం అంతా ఇదివరకు వాళ్ళదే. సో సరౌండింగ్స్ అన్నీ కూడా వాళ్ళకే తెలుసు కాబట్టి ఆ అమ్మాయిని చాలా రకాలుగా ఇబ్బందులు పెడతారు. పిచ్చి లేచిందని కొడతారు, ఇంట్లో నుండి రానివ్వకుండా లాకు పెడతారు. సో ఈ ఫోన్ వచ్చినా కూడా వాళ్ళే మాట్లాడతారు, ఈవిడ వచ్చేసరికి కట్ అయిపోయిందని చెప్తారు. ఆ పెంచినటువంటి పూజారి వచ్చి ఒకసారి చూసి ఏమైందమ్మా ఏంటంటే ఇట్లా జరిగింది, నేను ఉండను మీ దగ్గరికి వస్తానంటే, పెండ్లైపోయింది కదా మేమే జాగ్రత్తగా చూసుకుంటాము, మీకెందుకంటే ఇబ్బంది, మా ఇంట్లోనే ఉంటుంది అనేసి ఇలా మాటలు చెప్తూ ఉంటారు. సో పూజారి కూడా సరే ఉంటుంది కానీ నేను పూజ చేపిస్తాను, ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టిస్తుంది, ఏ దుష్ట శక్తులు తనను ఏమీ చెయ్యలేవు అనేసి ఆ రోజు ఆవిడకు పూజ చేపిస్తాడు. అందులో తీర్థంలో కూడా మత్తుగా వచ్చే విధంగా చేసి అది తాగిపిస్తారు. సో ఆవిడ స్పృహ కోల్పోతుంది. చూడండి ఎన్ని పరీక్షలు అంటే తర్వాత అమ్మవారే ఆడపిల్ల రూపంలో వచ్చి తినను కా ఇంట్లోకి వచ్చేసి అన్ని రకాలుగా ఈవిడను ఆదుకుంటుంది. సో ఫైనల్గా భర్త కూడా భర్తను కూడా హింస పెట్టిస్తాడు అతను. జైల్లో నుండి వచ్చేసిన వ్యక్తి ఆ ఈ అతడి యొక్క బొమ్మ రూపంలో చేసేసి తనని గున్ ఆ బొమ్మకు పిన్నులతోని గుచ్చడము అలా చేస్తూ ఉంటే ఇతడికి అలా జరగడం జరుగుతూ ఉంటుంది. చాలా రకాలుగా ఇబ్బంది పెడతాడు. సో మనం ఇక్కడ అనుకోవచ్చు మనం దైవశక్తి మంత్రాలు ఉంటాయా అని. ఇప్పుడు మనం దైవశక్తి ఉన్నది అనుకున్నప్పుడు మంత్రాలు కూడా ఉండి ఉంటాయి కదా. సో దేవుడు ఉంటే దయ్యం కూడా ఉంటుంది, క్షుద్ర శక్తులు కూడా ఉంటాయి. సో వాటన్నింటినీ కూడా అమ్మవారు ఆడపిల్ల రూపంలో వచ్చి తిప్పి కొట్టేస్తుంది. ఫైనల్గా ఆవిడ జీవితంలో వెలుగులు వస్తాయి. ఇది ఒక సినీ వృత్తాంతంతో తీసినటువంటి కథ. నైంటీస్లో గ్రామ నేపథ్యము, ఆ రోజుల్లో ఉన్న వాతావరణము, దాన్ని బట్టి దీన్ని తీశారు. సో ఇలాంటి సన్నివేశాలు జరుగుతాయా మనం అనుకోవచ్చు, కానీ ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి. నిజ జీవితంలో కూడా జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా ఒక లాయర్ వైఫ్, ఆవిడ ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేసింది. ఆవిడ కూడా హౌస్ వైఫ్ హౌస్ అరెస్ట్ చేశారు. పుట్టింటికి వెళ్ళే పర్మిషన్ లేదు, ఫోన్లో కూడా మాట్లాడడానికి అవకాశం లేదు. హైదరాబాద్ సంఘటనలనే. ఇంకొకటి జడ్జి గారి కో కోడల్ని అదనపు కట్నం కోసమని ఆవిడను కొట్టారు భర్త, అత్త, మామలు కూడా. ఆ వీడియో ఆవిడ రిలీజ్ చేసింది. ఇది నాకు తెలిసిన వరకే. అమెరికాలో ఒకతనైతే ఇంకా ఒక ముందుకు అడుగు వేసి, ఆవిడ నేపాల్ అమ్మాయి, అతను సైన్యంలో జాబ్ చేశాడంట. వీళ్ళిద్దరికి పరిచయం బెంగళూరులో ఏర్పడింది. తర్వాత జాబ్ వచ్చేసి అమెరికాకి వెళ్ళిపోయారు. అక్కడ తనకి జాబ్ వేరే, ఈ అమ్మాయికి హాస్పిటల్లో కనుక్కో పెట్టుకున్నది, జాబ్కి వెళ్తున్నది. ఒక బాబు six three months maybe six months అయిన తర్వాత అతనుకు ఈవిడ మీద ఎంత కోపం పెట్టుకున్నాడంటే ఆవిడను చంపేసి పీసెస్ పీసెస్గా చేసేసి డస్ట్బిన్ కవర్, బ్లాక్ కవర్లలో పెట్టేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కవర్ను ఒక్కొక్క చోట పడేసి వచ్చాడు. మళ్ళీ ఏమీ తెలియనట్టుగా వెళ్ళి నా భార్య లేదు, మిస్ అయిపోయింది, మీరే కనిపెట్టాలని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. సో ఇవన్నీ చాలా సంఘటనలు జరుగుతాయి. మరి ఇలాంటి సంఘటనలు వీటిని ఎలా మనం ఎదుర్కోవాలి అంటే మీరే సొంత నిర్ణయాలు తీసుకోవాలి, తప్పదు. ఇక్కడ ఎవరి జీవితాలు వాళ్ళవే కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే వాటి నుండి మీరు బయటపడతారు. పెండ్లైపోయిన తర్వాత నైంటీస్లో ఎలా ఉండేదంటే తల్లిదండ్రులకు నలుగురు ఐదుగురు ఆడపిల్లలు సంతానం, అబ్బాయిలు అలా ఉండేవాళ్ళు. పెద్ద అమ్మాయికి కానీ అబ్బాయి కానీ మ్యారేజ్ చేసేస్తే ఆటోమేటిక్గా వాళ్ళే మొత్తం పెత్తనం చేసేవాళ్ళు. చివరికి వచ్చే వరకు వాళ్ళకు తల్లిదండ్రులు ఇది చేద్దాము అన్నా కూడా వాళ్లకు అవకాశాలు ఉండకపోయేది, ఆస్తులు కూడా మళ్ళా తరిగిపోతూ ఉండేవి. సో ఇది ఈ చివరి అమ్మాయి ఆరు అబ్బాయి వచ్చేసరికి జీవితాలు తారుమారు అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే పెద్ద కొడుకు కానీ పెద్ద కూతురు కానీ బాధ్యతగా నడుచుకోకపోతే చివరికి వచ్చేసరికి ఆ కుటుంబం కూడా మొత్తం పతనమైపోతుంది. ఇది చాలా రియాలిటీగా చెప్తున్నాను నేను, మా ఊర్లో కూడా జరిగిన సంఘటనలు ఇవి. సో ఇంటికి అందుకే పెద్ద కొడుకు పెద్ద కూతురు బాధ్యత తీసుకోవాలని మరీ మరీ చెప్తున్నారు. అందుకే కొడుకే కావాలి అని ఎందుకంటారంటే బాధ్యత తీసుకుంటారని. ఆడపిల్ల అయితే పెళ్లి చేసేస్తే అత్తవారింటికి వెళ్ళిపోతుంది, అల్లుడు కట్నాలు వేధింపులు ఇవే ఉంటాయని చాలామంది అబ్బాయి కోసం కావాలని అనుకుంటారు. ఇది ఒక వర్షను. ఇకపోతే అమ్మవారు అమ్మవారు ఉంటుందా, నిజంగా దేవుడు వస్తారా అనేసి ఇది ఒక మూఢనమ్మకం అని కొట్టిపడేసి మన వాళ్ళు ఇవన్నీ నమ్మకూడదు అనేసి పెట్టి ఆ ఈ మూవీలో హీరో వచ్చేసి మ్యారేజ్ చేసుకున్నాడు కదా. సో ఇలాంటి ఆ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అనేసి అబద్ధంగా చెప్పిస్తున్నారు అనేసి గ్రామ దేవతలకు ఇలాంటివన్నీ కూడా చెయ్యడం మానేశారు. రియల్గా వచ్చే వారిని కూడా నమ్మకుండా చేశారు ఇప్పుడు. సో అందువల్ల ఊరూరా ప్రతి ఊరికి వెళ్ళండి మీరు, ఏదో ఒక సమస్యతోటి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా గ్రామ దేవతలను ముందు పూజించండి. ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రామ దేవతను పూజించిన తర్వాతనే వేరే ఏ దేవతలకు కానీ వేరే చోటుకు కానీ వెళ్ళండి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటి చెప్పండి. అక్కడ ఈవిడ అబద్ధం చెప్పాలి దేవుడు వచ్చినట్టని చెప్పించింది కాబట్టి ఆ అబద్ధం అన్ని తప్పి తప్పియడం కోసం హీరో గారు ఈవిడను మ్యారేజ్ చేసుకున్నాడు. అంటే ఇక్కడ నిజమైన దేవత దేవుడు వచ్చి చెప్పే వాళ్ళు కూడా ఈ అబద్ధం వలన అది మాపి మాపి చేయబడిపోయింది. సో మళ్ళీ రీప్రొడ్యూస్ చేయండి, రీస్టార్ట్ చేయండి, గ్రామ దేవతలను పూజించడం స్టార్ట్ చేయండి. ఇకపోతే ఆ అమ్మాయికి మ్యారేజ్ చేసిన తర్వాత ఇక్కడ పూజారి దగ్గర పెరిగిందని చూపెట్టారు మూవీ లోపల. రియల్ లైఫ్లో కూడా అమ్మాయిలు మ్యారేజ్లు అయిపోయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళాలి, కంపల్సరీగా వెళ్ళాలి, ఎవరైనా కూడా వెళ్ళాల్సిందే. సో అక్కడ వాళ్ళ బంధువులు వాళ్ళే ఉంటారు. ఇక్కడ మా అతని దూరపు చుట్టమని పెట్టారు, కానీ ఇప్పుడు రియల్ లైఫ్లో వాళ్ళ తల్లిదండ్రులే ఉంటారు, వాళ్ళే అలా తయారవుతున్నారు అధిక కట్నం కోసమని. ఆడపడుచు అత్తమామలు ఇంటి మీదకి వచ్చేసి ఇంట్లోనే ఉంటుంది ఆడపడుచు. ఒకవేళ పెండ్లైనా కూడా ఎప్పుడు రావడము, వారానికి ఒకసారి అలా వచ్చేసి ఈవిడను హింస పెట్టడం. మరి ఎందుకు అలా చెయ్యాలి అంటే ఈ అమ్మాయి నేపథ్యాలు ఏంటిది, ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క రకంగా ఉంటుంది, వాళ్ళు పెరిగే వాతావరణం కూడా ఉంటుంది. కొందరు తమ చుట్టూ తాము రిస్ రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటారు, మన క్యారెక్టర్ ఇలా ఉండాలి, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇది, నేను మా ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగానే ఉండాలి, మా పద్ధతులు ఇవి, బయటికి వెళ్ళకూడదు అనేసి కొందరు చెప్తారు. కొందరేమో జాబ్ చేయాలని చెప్తారు, కొందరేమో బిజినెస్, ఇలా పర్మిషన్ ఇస్తూ ఉంటారు, అది ఓకే. బట్ మరికొంతమంది ముందుకెళ్ళేసి ఆడపిల్లలను, చదువుకున్న ఆడపిల్లలు, సాంప్రదాయంగా ఉన్న ఆడపిల్లలను కూడా డిప్రెషన్ వచ్చే విధంగా చేస్తున్నారు. దీన్ని మనం ఎలా ఆలోచించాలి అంటే వాళ్ళ చుట్టూ కూడా ఈ మూవీలో చేసినట్టు ఆమె సౌందర్య గారి చుట్టూ ఏం చేశారు, ఆవిడ నీళ్లు పోయి తెచ్చుకొని చెట్లకు పోస్తుంటే పాలు పోసినట్టు క్రియేట్ చేస్తారు. అదే విధంగా ఒక్కొక్కరి ఇండ్లల్లో వాళ్ళే ఉంటారు కదా, అత్త మామ ఆడపడుచులు ఇంకా వాళ్ళ చుట్టాలు, వాళ్ళందరూ కూడా ఈవిడ వెనకాల ఏం చేస్తారో ఈవిడకు తెలీదు, ఈమె ఒక్కతే ఉంటుంది, బంధువులు ఎవరూ రారు. సో ఈ సంఘటనలు కూడా నిజ జీవితంలో జరుగుతున్నాయి. ఇక్కడ ఆవిడ అమ్మవారిని ఆ పూజ చేసింది, అమ్మవారు ఒక అమ్మాయి రూపంలో వచ్చింది. మరి నిజ జీవితంలో అలా వస్తుందా అంటే మేబీ రావచ్చు, ఒక పని ఆమె రూపంలో రావచ్చు, మీ పిల్లల రూపంలో రావచ్చు, మీరు వెళ్ళే స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేసే స్కూల్లో టీచర్ రూపంలో రావచ్చు, పక్కన కూరగాయల షాప్లో రావచ్చు, పాలు వేసే వాళ్ళ రకంగా రావచ్చు. సో ఏదో రకంగా ఏదో ఒక సంఘటన రూపంలో మీ జీవితంలోకి వస్తారు. వాళ్ళు మీకు మంచి చేయడానికి ఉంటారు. ఆ చిన్న చిన్న విషయాలను కనిపెట్టుకోండి, మీ విషయాలను చెప్పండి, మీ ఇంట్లో జరిగిన సంఘటనలు చెబుతూ ఉండండి. ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటే పక్క వాళ్ళకు తెలుస్తుంది. సో ఎప్పుడు చెప్పకుండా మీరే దాచిపెట్టుకుంటూ కడుపులో ఉంటే మన కుటుంబం గౌరవం ఇలా అంటే వాళ్ళు ఇంకా పెరిగిపోతారు. మీరు మీ అంతటా మీరే సూసైడ్ చేసుకునే సిచ్యువేషన్స్ని కూడా కల్పిస్తారు. సో అలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు తర్వాత మా బాధపడేది మీ పిల్లల భవిష్యత్తు. మీ పిల్లలకే ఉండదు, వాళ్ళు బాగానే ఉంటారు, మళ్ళీ పెళ్లి చేస్తారు, వాళ్ళ ఆస్తులు అన్ని రకాలుగా ఉంటాయి. ఇంకొక వ్యక్తి గురించి చెప్పాలంటే ఎంపీ రాజయ్య గారు, వరంగల్ ఎంపీ, వాళ్ళ కోడల్ని కూడా కిరసనాయిల్ పోసి చంపేశారు. ఇది ముగ్గురు అబ్బాయిలు వాళ్ళకు పుట్టిన తర్వాత. అతను ఒక ఎంపీ, పాలిటిక్స్లో ఉన్నారు, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు అబ్బాయి. సో ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతాయి. మీరు మాట్లాడాలి, మీ జీవితంలో జరిగే విషయాలను చెప్పండి, ఏదో రకంగా చెప్పండి, బయట పెట్టండి, అప్పుడే భద్రత ఉంటారు. ఒక సొసైటీలో ఉన్నప్పుడు సమాజం పట్టించుకోవాలి అంటే ఇప్పుడు ఎవ్వరూ పట్టించుకోరు. మాకేంటి మాకేంటి అనే స్టేజ్లోకి వెళ్ళిపోయారు. వి రాజకీయాలు, గవర్నమెంటు, సమాజము, ఎన్జిఓస్ ఇవన్నీ ఉన్నాయి అని అవన్నీ పేరుకు మాత్రమే. ఏ ఒక్కరు కూడా మేము ఉన్నామని ముందుకు రారు. ఎందుకంటే వాళ్లకు జీవితాలు ఉన్నాయి, వాళ్లకు కుటుంబాల నేపథ్యాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సో ఎవరి జీవితానికి వాళ్ళే బాధ్యత వహించాలి. ఈ జీవితం ఒక్కటే, దీన్ని భద్రంగా కాపాడుకోండి. మీ పిల్లలకు మీరు మాతృత్వం ఇవ్వాలి. మీ తర్వాత మిమ్మల్ని మీరు చూసుకున్నట్టుగా మిగతా వాళ్ళు చూసుకోకపోవచ్చు. సో తల్లులు మీరు మేల్కొవాలి అని కోరుకుంటూ మీ Manjula Thumma. Thank you so much. Have a